నూతన గ్రామ పంచాయతీగా యాస్వాడ గ్రామం ఆవిర్భవించి ఏండ్లు గడుస్తున్నప్పటికీ ఎలాంటి అభివృద్ధికి నోచుకోక తమ గోస తీరేది ఎన్నడని గ్రామ ప్రజలు ఎదురుచూస్తున్నారు. మానేరు డ్యాం నిర్మాణంతో ముంపు గ్రామంలో సర్వం కోల్పోయిన గ్రామస్తులు గన్నేరువరం గ్రామ పంచాయతీ పరిధిలోనే కొంతమంది జీవనం కొనసాగిస్తూ ఉండగా కొందరు karimnagarకు వలస వెళ్లారు. బస్సు సౌకర్యం, రేషన్ షాప్, గ్రామ పంచాయతీ భవనం అలాంటి సౌకర్యాలు లేక నానా యాతన పడుతున్నారు. నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన నాయకులు కనీసం గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించడానికి నిధులు కేటాయించకపోవడంతో విధిలేక ఉన్న ప్రాథమిక పాఠశాల భవనాన్ని గ్రామ పంచాయతీగా మార్చారు. పాఠశాల నిర్వహణ లేకపోవడంతో ఉన్న కొంతమంది విద్యార్థులు మండల కేంద్రంలోని పాఠశాలకు పోవాల్సిన పరిస్థితి దాపురించింది. విద్యార్థులు పాఠశాలకు వెళ్లడానికి కనీసం బస్సు సౌకర్యం లేకపోవడం, రోడ్డు సరిగ్గా లేకపోవడంతో సైకిళ్లపై వెళ్తూ అనేక ప్రమాదాలకు గురి అవుతున్నారు. రేషన్ దుకాణం ఏర్పాటు చేయడంలో ప్రజాప్రతినిధులు విఫలమయ్యారని, రేషన్ బియ్యం కోసం మండల కేంద్రానికి రావాల్సిన పరిస్థితి దాపురించిందని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రి వేళల్లో చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడితే కనీసం మండల కేంద్రం చేరడానికి కూడా అవస్థలు పడాల్సిన పరిస్థితి నెలకొందని వాపోయారు. తమ గ్రామానికి రోడ్డు, బస్సు సౌకర్యం, రేషన్ షాప్, అంగన్వాడీ కేంద్రం, పాఠశాల, రోడ్డు వెంట విద్యుత్ దీపాల ఏర్పాటు చేసి ఆదుకోవాలని గ్రామ ప్రజలు ప్రజాప్రతినిధులను, అధికారులను వేడుకుంటున్నారు.
మా ఊరికి ఇప్పుడు ఓ గ్రామ పంచాయతీ లేదు, రోడ్డు సౌకర్యం మంచిగా లేదు. అంత మూడు కిలోమీటర్లే ఉంది గన్నేరువరం, రోడ్డు లేదు, అంతా బురదే, అంతా కతే. మరి ఇప్పుడు ఏం చేస్తుండ్రు, మరి ఎట్లా చేస్తే పనికి వస్తుందో ఇక అది మీకే తెలవాలి. మరి నేనే
ఈ గవర్నమెంట్ వచ్చినాక మరి చేస్తుందని అనుకున్నాం, చేస్తలేదు.
గవర్నమెంట్ వచ్చినాక చేస్తామని అన్నది చేయలేదు ఇప్పటి వరకు. మరి ఇది పరిస్థితి.